హాయ్ అండి, welcome to అమ్మ చేతి వంట. ఈరోజు రెసిపీ అంటే లెమన్ పికిల్ అండి. ఈ లెమన్ పికిల్ అనేది మన జీర్ణ వంటలో ఆరోగ్య హెల్తీ అయిన ఫుడ్ అండి. ఇది రైస్లోకి మనం ఈ లెమన్ పికిల్ చేసుకుంటే కూరలు ఏమీ సరిగా లేనప్పుడు కూడా పప్పుతో కానీ కలిపి తింటే కానీ రసంతో కానీ కలిపి తింటే కానీ చాలా అంటే చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. మనం నేనైతే మాకు నిమ్మకాయలు దొరికింది కాబట్టి ఒకసారి అయితే ఒక వంద కాయలు అయితే దొరికింది. దొరికినప్పుడైతే కట్ చేసి పసుపు ఉప్పు అయితే వేసి ఊరబెట్టేసినానండి. అప్పుడైతే ఒక కప్పు నిండా చేసుకు తిరగబాతు చేసుకున్నాను. మనకు ఫస్ట్లో ఊరబెట్టినప్పుడు నిమ్మకాయలకు అనేది పైన బూజు వచ్చిందంటే ఉప్పు తక్కువ అయిందని అర్థం. అప్పుడు మనం పైన కొంచెం ఉప్పు వేసుకున్నామంటే ఊరగాయ ఎప్పుడు సంవత్సరం వరకు అయినా కూడా చెడదు, అలాగే ఉంటుంది. ఈ టిప్ అందరూ ఫాలో చేయండి. నిమ్మకాయ ఊరగాయ ఇప్పుడైతే మనం ఊరు నా దగ్గర అయితే ఒక డబ్బా నిండుకైతే నిమ్మకాయ బాగా ఊరింది. ఉప్పు పసుపు అయితే వేసి ఊరబెట్టినాను. ఇదంటే చాలా అంటే చాలా బాగుంది. ఈరోజు కూలోళ్ళు అయితే వచ్చినారు, నంజుకొని కావాలనేసి నేను ఊరగాయ అయితే తాలింపు పెట్టినాను. అది ఎలా చేసుకోవాలో ఈజీ ప్రాసెస్లో అయితే మీకు చెప్తాను, చేసుకోండి. ఇది మంచి జీర్ణానికి అయితే మనం పచ్చి నిమ్మకాయ తినలే ఈ విధంగా ఊరబెట్టి మెత్తగా అన్నంలో కలుపుకొని తింటే చాలా అంటే చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే నేను ఒక కప్పు నిండా అయితే ఊరగాయ అయితే తిరగబాత అయితే చేసుకుంటాను. ఆచి కారం పొడి అయితే తీసుకున్నాను. ఇక్కడ నేను ఊరబెట్టిన ఊరగాయ ఒక కప్పు నిండా అయితే తీసుకొని పావు లీటర్ ఆయిల్ అయితే వేసుకుని బాగా వేడి చేసిన తర్వాత ఆల్రెడీ నేనైతే ఆవాలు మెంతులు అయితే వేయించి పొడి అయితే కొట్టి పెట్టుకున్నాను.
ఏ ముంచుపెట్టే నీళ్ళు మర్చిపోయినా.
అదొక రెండు స్పూన్లు అయితే వేసుకున్నాను. కారం అయితే ఒక రెండు స్పూన్లు అయితే వేసుకున్నాను. కారం అయితే ఎక్కువగానే వేసుకోవాలి నిమ్మకాయ ఊరగాయకి. ఇది కొంచెం పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి కారం అనేది అడ్జస్ట్ చేస్తుంది. ఆల్రెడీ ఉప్పు అయితే వేసేసినాను కాబట్టి ఇంగువ అయితే వేసుకోవాలి కంపల్సరీ. ఈ ఊరగాయకి ఇంగువ ఆవపిండి పట్టించినామంటే ఊరగాయ టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. సైడ్ డిష్గా మనకు ఏమీ లేకపోయినా ఈ ఊరగాయ అంటే అయితే అన్నం అయితే తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ ఊరగాయ అంటే ఎవరికైతే ఇష్టం ఉండదో అందరూ ప్రతి ఒక్కరూ ఈ ఊరగాయ తినాలని అయితే ఆశపడతారు. నాకైతే చూస్తాను కానీ నోట్లో నీళ్ళు ఊరిపోతుంది. మా వారు కూడా ఈ ఊరగాయనైతే ఈ ఒక డబ్బా నిండా చేసి పెడితే వారం లోపల అయితే ఖాళీ చేస్తారు, ఉట్టి ఊరగాయ తినేస్తారు. నాకు కూడా ఇష్టం అండి. మా ఇంట్లో వాళ్ళు అయితే పిల్లకాయలు అయితే తినరు, అంత బాగుంటుంది ఈ ఊరగాయ. మరి ఊరబెట్టి మనం తిరిగి బాగా చేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా అంటే చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్కి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం, టిప్స్ కోసం మన ఛానల్ని